జయప్రదం చేయండి. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ధర్నా కార్యక్రమాన్ని జయప్రదం చేయండి. ఏపీ రైతు సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్న ధర్నా కార్యక్రమాన్ని వ్యతిరేకించండి. పార్లమెంట్లో ప్రవేశపెట్టిన మూడు వ్యవసాయ బిల్లులను
రెండు గంటలు లేటు. మేమే దొరికిన మా.
మీ కర్మ
వ్యతిరేకించండి వ్యవసాయ బిల్లులను వెంటనే. వ్యతిరేకించండి పార్లమెంట్ లో ప్రవేశపెట్టిన వ్యవసాయ బిల్లులను. వ్యతిరేకించండి పార్లమెంట్ లో ప్రవేశపెట్టిన వ్యవసాయ బిల్లులను. వ్యతిరేకించండి పార్లమెంట్ లో ప్రవేశపెట్టిన వ్యవసాయ బిల్లులను. నశించాలి కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. నశించాలి కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. పార్లమెంట్ లో ప్రవేశపెట్టిన మూడు వ్యవసాయ బిల్లులను వ్యతిరేకించండి. పార్లమెంట్ లో ప్రవేశపెట్టిన మూడు వ్యవసాయ బిల్లులను వ్యతిరేకించండి. పార్లమెంట్ లో ప్రవేశపెట్టిన మూడు వ్యవసాయ బిల్లులను నశించాలి కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. నశించాలి కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. జయప్రదం చేయండి ఈ రోజు నిరసన కార్యక్రమాల్ని. జయప్రదం చేయండి టోల్ టోల్ గేట్ వద్ద జరిగిన నిరసన కార్యక్రమాల్ని. వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం. వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం. వ్యతిరేకించండి పార్లమెంట్ లో ప్రవేశపెట్టిన మూడు వ్యవసాయ బిల్లులను. వ్యతిరేకించండి పార్లమెంట్ లో ప్రవేశపెట్టిన మూడు వ్యవసాయ బిల్లులను. నశించాలి కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. నశించాలి కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. రాష్ట్ర వ్యాప్తంగా జరుగు నిరసన కార్యక్రమాలను జయప్రదం చేయండి. రాష్ట్ర వ్యాప్తంగా జరుగు నిరసన కార్యక్రమాలను. జిందాబాద్ ఏఐటియుసి జిందాబాద్. కార్మిక ఐక్యత వర్ధిల్లాలి. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. కార్మికుల ఐక్యత. నశించాలి కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. నశించాలి కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. నశించాలి కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. వ్యవసాయ.